Hi friends, welcome to our channel మన BHARATIYA VANTAKALU. ఈరోజు అయితే మనం కేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో ఇష్టంగా తింటారు కదా పిల్లలు, అందరికీ ఎంతో ఇష్టమైన కేకును ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎల్లో పక్కకు తీసేసుకొని ఒక వైట్ని ఇట్లా ఇలా చేసుకుంటున్నాను. నురగగా వస్తుందిగా, ఇలా నురగగా వచ్చి వచ్చి చిక్కగా అయ్యేంత వరకు ఇలా అనుకోవాలి. కొంచెం చక్కెర, హాఫ్ టీ స్పూన్ చక్కెరని యాడ్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లోను ఇలా చేసుకుందాం. 1 స్పూన్, ఒక కటోరడు ఒక కప్ చక్కెరని యాడ్ చేసుకున్నాను ఎల్లో నీలంలో. స్పూన్తోనైనా స్ప్రెడ్ చేసుకోవచ్చు, అది కలుపుకోవచ్చు మంచిగా. నేను ఇది ఉంది కాబట్టి దీంతో కలుపుకున్నాను. అరచెక్క నిమ్మరసాన్ని కలుపుకున్నాను ఎల్లో దానిలో. మంచిగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మరసం చక్కెర ఎల్లోలో మంచిగా కరిగేట్టుగా చిటికెడంతా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. దాన్ని కూడా మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. నెమ్మదిగా కలిపి పెట్టేసుకున్నాను. 2 టీ స్పూన్ల ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. పల్లి నూనె మాత్రం వేయకండి, అది స్మెల్ వస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇలా చేసుకోవాలి. ఒక కప్పు పాలను తీసుకొని కలుపుకుంటున్నాను. వేడి చేసి చల్లారబెట్టిన పాలను ఒక కప్పు తీసుకొని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు మైదాను తీసుకొని కలుపుకుంటున్నాను. బేకింగ్ సోడా 1 టీ స్పూను వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా మంచిగా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. బబుల్స్ లేకుండా అంతటా మంచిగా కలిసేట్టుగా ఈవెన్గా. అర టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని తీసుకొని కలుపుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు ఇలాచి పౌడర్నైనా 1 టీ స్పూన్ కలుపుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని హాఫ్ టీ స్పూన్ కలుపుకున్నాను.
ఇప్పుడు వైట్ని ఇందులో పోసేసుకుంటున్నాము. మిక్సర్లో కూడా ఎలా చేసుకోవచ్చు, నురగ వచ్చి చిక్కపడేంత దాకా ఎల్లో దానిలో వైట్ నీళ్ళన్ని కలుపుకున్నాను. ఇప్పుడు వైట్ ఎగ్ను కలుపుకున్నాను. పేస్ట్లా చేసి పెట్టుకున్న వైట్ ఎగ్ని ఎల్లో దానిలో కలిపెట్టుకొని ఇప్పుడు ఒక కేక్ ప్యాన్ను తీసుకున్నాను. కేక్ ప్యాన్ లేదండి నాకు, స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతటిగా ఈవెన్గా అప్లై చేసుకొని మైదా వేసుకొని ఇలా అంతటికి అనుకుంటున్నాను. ఈవెన్గా అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకున్న కేకు పిండిని ఇందులో పోసేసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి ట్యాప్ చేయాలి. ఇలా ఒకటి రెండు సార్లు ట్యాప్ చేస్తే ఎన్నెన్న బుడగలు లాంటివి ఉన్నా పోతాయి. గ్యాస్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఇలాంటిది ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఇలాంటి స్టాండ్ పెట్టుకొని ఈ కేకు మిక్సర్ని ఇందులో పోసుకున్న దాన్ని ఇందులో పెట్టుకొని ఇది బోర్లించుకోవాలి. కేక్ ఉడికిన తర్వాత మిక్స్ మీద వేయడానికి చాక్లెట్స్ని కరిగించుకుంటున్నాను. ఒక 4 తీసుకున్నాను, 5 రూపీస్కి ఒకటి. ఉడికిపోయిందో లేదో చూద్దామండి. చాకును పెట్టి చూస్తే ఉడికిపోయిందండి. చాకు ఏమాత్రం అంటలేదు, తడిగా రాలేదు కాబట్టి తీసేసుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు చివర్లన్నీ, టిఫిన్ చివర్లన్నీ మంచిగా చుట్టూ రౌండ్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని ప్లేట్లో దులిపేసుకుందాం. ప్లేట్లోకి వేసేసుకుందాం. సూపర్ వచ్చిందండి. ఫస్ట్ టైం అయినప్పటికీ కేక్ ఎంతో చక్కగా వచ్చిందండి. ఇప్పుడు కరిగించుకున్న చాక్లెట్ని చాప్ చేసి పెట్టుకున్న బాదాంని కూడా వేసుకొని కట్ చేసుకుంటున్నామండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and subscribe. Thank you for watching.